కార్మికులకు సంక్షేమ బోర్డును వెంటనే ఆటో కార్మికు రెండు హామీ వెంటనే ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డును వెంటనే ఆటో కార్మికులకు ఇచ్చిన హామీలను వెంటనే ఆటో కార్మికులకు ఇచ్చిన హామీలను వెంటనే జై తెలంగాణ తెలంగాణ ఆటో కార్మికులకు ఇచ్చిన హామీలను వెంటనే హామీ అశోక్ కార్మికులకి హామీలను వెంటనే ఆత్మహత్య చేసుకున్న అటు ఆత్మహత్య చేసుకున్న ఆటో కార్మికుల కుటుంబాలకు వెంటనే ఆత్మహత్య చేసుకున్న ఆటో కార్మికుల కుటుంబాలను వెంటనే ఆత్మహత్య చేసుకున్న ఆటో కార్మికుల కుటుంబాలను వెంటనే ఆత్మహత్య చేసుకున్న ఆటో కార్మికుల కుటుంబాలను వెంటనే ఆటో కార్మికులకు ఇచ్చిన హామీలను వెంటనే ఆటో కార్మికులకు ఇచ్చిన హామీలను వెంటనే తెలంగాణ ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డును వెంటనే